మన హక్కు.
మొట్టమొదటిగా చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ తీసుకుంటూ వెళ్దామండి. చిన్న చిన్న ఇష్యూస్ అంటే టీటీడీ అంటే ప్రతిదీ పెద్దదే.
అవును.
ఒక్కసారి ఇది చూస్తున్నారు కదా, ఈ ఆలయం వచ్చి తిరుపతి గోవిందరాజ స్వామివారి ఆలయం. స్వామివారి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారి అన్నగారుగా చెప్పుకుంటారు. అండ్ మోరోవర్ రామానుజాచార్యుల వారు దగ్గరుండి కట్టించిన గోపురం కల ఆలయం ఇది 1000 సంవత్సరాల క్రితం. అలాంటి ఆలయంలో ఇక్కడున్న విగ్రహాలు ఒకసారి చూడండి. ఈ విగ్రహాలు కూడా ఇంకా క్లోజప్లో డీటెయిల్డ్గా చూపిస్తాం. అటువంటి చోట ఈ రోజున విగ్రహాలు ఏమీ లేకుండా మొత్తం బోడిగుండు చెక్కినట్టుగా చెక్కేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎలా ఉండే గోపురాన్ని మొత్తం చెక్కేసి విగ్రహాలు అనేవి ఏవీ లేకుండా చేశారు.
ఇలా ఉండేవి కదా విగ్రహాలు.
ఇట్లా ఈ విగ్రహాలండి. ఈ విగ్రహాల యొక్క కంప్లీట్ లిస్ట్ చూస్తే నరసింహస్వామి, వరాహస్వామి, నారాయణ స్వామి, వైకుంఠ నారాయణ స్వామి, అగ్ని, నిరృతి, ఈశానుడు, వాయువు, దేవేంద్రుడు, యముడు, కుబేరుడు, వరుణుడు అంటే అష్టదిక్పాలకులు, వేణుగోపాల స్వామి, గరుత్మంతుడివి నాలుగు మూర్తులు ఉండేవి.
అగ్ని
ఆ తర్వాత గోపుర తాంగివి నాలుగు మూర్తులు, నాలుగు మూల నాలుగు ఉంటాయి గోపుర తాంగి.
ఇవన్నీ తీస్తారు.
అన్నీ తీసేసి బంగారు తాపడం చేస్తాము అని చెప్పేసి వాళ్ళు పని మొదలుపెట్టారు 100 కిలోల బంగారంతో. ఇక రాగి అయితే లెక్కే లేదు, దాదాపు కొన్ని 1000 కేజీల పైన 4 టన్నుల రాగి.
ఏదో ఒక పేరుతో ఒక కాంట్రాక్ట్ క్రియేట్ చేయాలి, దాంట్లో అక్రమం చేయాలి అనే లాగా ఉంది కదా.
అయితే దీనిలో 50 కేజీలు స్కామ్ అయిపోయింది. 100 కేజీల బంగారంలో 50 కేజీలు స్కామ్ అయ్యిందని మన ఆరోపణ. మేము ఆరోపణ చేయటం మాత్రమే కాదు, దీని మీద కోర్టులో కూడా ఫైట్ చేస్తున్నాం. అయితే బంగారం స్కామ్ కంటే ముందు అసలు విగ్రహాల విషయం చూసుకుందాం. ఇప్పుడు ఆలయాలు అంటే హిందూ ఆలయాలకి చారిత్రకత ఇంపార్టెంట్ అండి, బంగారు తాపడం ఇంపార్టెంట్ కాదు. ఈ చారిత్రకతని కాపాడాల్సిన వీళ్ళు ఈ చారిత్రక విగ్రహాలన్నింటిని తొలగించి వాటి ప్లేస్లో వీటిని హాలోగా బంగారు విగ్రహాలు చేస్తామని చెప్పేసి పెట్టారు. ఎవరు అడిగారు బంగారం వీళ్ళని? అంటే టీటీడీ అకౌంట్లో బంగారం ఉంటే ఆ బంగారం పుచ్చిపోతుందా? లేదుగా.
కాదు కదా.
ఆగమశాస్త్రానికి విరుద్ధంగా ఈ విగ్రహాలన్నీ తొలగించి గాలిలో విగ్రహాలు పెట్టడం ఏమిటి? ఆగమశాస్త్రానికి విరుద్ధంగా గర్భాలయంలో ఏదైతే శయనమూర్తి ఉంటారో ఆ శయనమూర్తి రూపాన్ని గోపురం పైన పెట్టడం జరిగింది. వీటన్నిటి మీద మేము కోర్టులో ఫైల్ చేసాం, ఫైట్ చేస్తున్నాం. మరి ఇప్పటికైనా టీటీడీ ఈ 50 కేజీలు స్కామ్ అయిందంటున్నారు, దీని వెనక నిజానిజాలు ఏమిటి అని చెప్పేసి ఒక విచారణ కమిటీ అన్న వేసిందా? లేదుగా. పోనీ ఈ బంగారపు తాపడం పనులు చేస్తున్న మహాఘనులు ఎవరు అనేది కూడా మేము ఒకసారి మనం చూపించాలండి మన వాళ్ళకి. ఇప్పుడు అంటే చెప్తాను, నమ్మట్లేదు కదా. టీటీడీలో ఎవరు ఒక థామస్ అనేవాడికి ఇచ్చారు అనగానే ఇది ఫేక్ న్యూస్ అంటూ
ఇంకొకటి ఇక్కడ థామస్ అని వాళ్ళు ఖండిస్తూ శ్రీ థామస్ అని యాడ్ చేశారండి.
శ్రీ థామస్ అని మాట్లాడారు.
అంటే గౌరవనీయుల శ్రీ థామస్ గారు ఎవరు లేరు అని చెప్తాను.
గౌరవనీయుడు అనుకుంటా బహుశా.
మేము ఓన్లీ థామస్ అన్నాం, అది టీటీడీ ఖండిస్తూ శ్రీ థామస్.
వాడు ఉన్నాడో లేడో సెకండరీ అండి, ఇంకో ఎడిసన్ ఉంటాడు.
థామస్ లేకపోతే ఇంకో ఎడిసన్ ఉంటాడు
ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఈ వ్యక్తి ఎవరైతే మనం పట్టుకుని కనిపిస్తూ ఉన్నామో వీడెవరంటే
వీడు.
వీడు.
ఒక ముస్లిం వ్యక్తి. వీడితో పాటు ఇంకొకడు కూడా ఉన్నాడు, వీళ్ళ బావ. వాడు వీడు కలిపి టీటీడీ గోవిందరాజస్వామి వారి ఆలయ బంగారు తాపడం వర్కులు చేస్తూ ఉన్నారు. వాళ్ళని టీటీడీ కాంపౌండ్లో ఎక్కడైతే ఆ మలం పని చేసే కాంపౌండ్ ఉంటుందో ఆ మలం పని చేస్తున్న కాంపౌండ్లో రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది.
మీరే ఇక్కడ మీరు వీడియోని
అంతేకాదు వీళ్ళు అక్కడే కూర్చుని గుట్కాలు తింటాం, సిగరెట్లు తాగుతున్న వీడియోస్ కూడా ఇచ్చాం మనం అప్పట్లో టీటీడీ అధికారులకి.
అండ్ ఇక్కడ మీరు అడ్డుకోవడం కూడా చూస్తూ ఉన్నాం. మీరు అతన్ని వెళ్ళిపోకుండా చూడండి, ఇక్కడ లలిత్ కుమార్ గారే వాడు వెళ్ళిపోతూ ఉంటే మీరు పట్టుకుంటున్నారు, ఆపుతున్నారు, ఎక్కడికి పోతున్నారు?
వెళ్ళిపోకుండా పట్టుకున్నది కూడా కనపడతా ఉంది. ఆ రోజు ఆపుతున్నాం. ఆ రోజు టీటీడీ అధికారులు అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నామని చెప్పి పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్లారు. మరి వీడి మీద, వీడి బామ్మర్ది మీద ఇప్పటి వరకు ఏమన్నా కేసు పెట్టారా?
లేదు.
ఎందుకంటే 50 కేజీల స్కామ్ అయ్యిందని చెప్పిన తర్వాత ఆ స్కామ్లో ప్రధాన పాత్రధారులు వీళ్ళిద్దరు కనపడుతున్న వాళ్ళు. మరి వాళ్ళిద్దరూ అన్యమతస్తులేగా. మరి ఒక్క థామస్ పేరే తీస్తున్నారు, అది అబద్ధం అని చెప్పారు.
శ్రీ థామస్ మళ్ళీ రెస్పెక్ట్.
ఆ శ్రీ థామస్ పేరు ఒక్కటే అబద్ధం అని చెప్పారు. మరి వీళ్ళిద్దరు కథ ఏంటి? దాన్ని ఇది ఎవిడెన్స్తోనే ఇచ్చాం మనం, ఫేక్ న్యూస్ కాదు కదా.
అవును,
మరి దీని మీద విచారణ అన్నా చేయాలిగా, ఫేక్ అబద్ధం నిజమో తేల్చే ముందు చేయలేదు. సో మరి ఇట్లాంటి వాళ్ళందరి మీద ఎవరు యాక్షన్ తీసుకోవాలి సార్? వీళ్ళని ఎవడు బెదిరించడు. మన ఎందుకు బెదిరిస్తారో తెలుసా? యాక్చువల్లీ Bharatavarshaలో మనం టీటీడీ విజిలెన్స్ అధికారి శివశంకర్ రెడ్డికి సంబంధించిన ఒక ఆడియో, భక్తులతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు, భక్తులతో ఏంటి నాతోనే ఎంత అబ్సర్డ్గా మాట్లాడుతున్నాడు, ఎంత రూడ్గా మాట్లాడుతున్నాడు అనేది ఆడియో రిలీజ్ చేసేసాం.
ఓకే.
ఆడియో రిలీజ్ చేసిన కడుపు మంటతో అనుకుంటే బహుశా దొరక్క దొరక్క ఒక్కదానిలో మనం ఏదో దొరికామనుకుని దాన్ని అట్లా ప్రచారం చేస్తున్నారు.
మనకంటే సరే, ఒకవేళ అది ఫేక్ న్యూసే అనుకుందాం. అక్కడికి 4 రోజుల ముందు 99 టీవీలో ఒక బిగ్ డిబేటే జరిగింది, ఎవరి థామస్ అనే శీర్షికన.
వచ్చింది.
ఇప్పటికీ అది మీరు కావాలంటే లైవ్లో చూడొచ్చు, మీకు అది స్క్రీన్ షాట్స్ కూడా చూపిస్తాను.
ఈవెన్ మనం కూడా మన Bharatavarshaలో ఆ వీడియోని డిలీట్ చెయ్యము ఎట్టి పరిస్థితుల్లో.
చేయట్లేదు, ఎందుకు చేస్తాం? మా అనుమానాలే, మీరు నివృత్తి చేయాల్సిన బాధ్యత మీది.
ఎందుకంటే నివృత్తి చేయాలంటే
12 కిలోల బంగారం గిఫ్ట్గా ఇవ్వడం అంటే analyst demand on TTD laddu contractor Thomas అని ఉంటుంది ఇక్కడ.
అది
దీంతో పాటుగా మీరు ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది ఇది, almost all 8 days back video, మనం పెట్టింది 3 days back.
3 days back చెప్పాలి.
So ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా చెప్పుకోవాలంటే, సో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వెంకన్నతో పెట్టుకుంటే గుండు కొట్టించేస్తాడు, ఏడు కొండల మీద థామస్కు పనేంటి వైఎస్ జగన్ అని చెప్పి 99 టీవీలో బిగ్ డిబేట్.
వైఎస్ జగన్.
ఇది ఆల్మోస్ట్ ఆల్ 11 గంటల 54 నిమిషాలు, అంటే 12 గంటల పాటు లైవ్.
అండ్ మోరోవర్ నాకు అస్సలు అర్థం కాని టాపిక్ ఇక్కడ ఒకటి ఉందండి. ఈ కాంట్రాక్ట్లు ఏవి కూడా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చిన కాంట్రాక్ట్లు కాదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఇచ్చిన ఇవి, లేదు అంటే కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఇచ్చినవి. ఇప్పుడుకి వాటి గురించి మేము ఆరోపణలు చేస్తూ ఉంటే వీళ్ళకి ఇప్పుడు ఎందుకు వైఎస్ జగన్ని కాపాడటానికా, సుబ్బారెడ్డిని కాపాడటానికా, ధర్మారెడ్డిని కాపాడటానికా, కరుణాకర్ రెడ్డిని కాపాడటానికా?
వీళ్ళకి వచ్చిన అసలు వీళ్ళు ఉన్నది హిందువుల్ని వారి యొక్క మనోభావాల్ని కాపాడడానికా లేకపోతే ఏంటో నాకే అర్థం కావట్లేదు.
నాకు ఇప్పుడు వీళ్ళ తప్పులను ఒకసారి మనం మాట్లాడుకోవాలండి. టీటీడీ అధికారులు గతంలో మీరు చూసినట్లయితే శ్రీవారి ఆలయ మహాద్వారం ప్రాకారం పైన కలశాలు పెట్టారు. అయితే దురదృష్టవశాత్తు ఆ కలశాలు సిలువ ఆకారంలో కనపడుతున్నాయి లైట్లు వేసినప్పుడు.
దాంతో రాజశేఖర్ అనే ఒక కుర్రాడు దాన్ని ఎలివేట్ చేస్తే ఆ రాజశేఖర్ మీద కేసు పెట్టడమే కాకుండా 15 రోజులు అతన్ని జైల్లో పెట్టించారు. అతనికి అప్పుడు న్యాయ సహాయం కూడా మనమే అందించాం. అయితే ఇప్పుడు ఆ 15 రోజుల్లో అతన్ని అరెస్ట్ చేయటం మాత్రమే కాదు, ఆరోపణ ఫేక్ అని చెప్పి కేసు పెట్టించేసి గంట తర్వాతే టీటీడీ అధికారులు ఆ కలశాలను తొలగించి మరో కలశాన్ని పెట్టారు. అంటే వాళ్ళకు కూడా ఓహో ఈ దూరానికి అలా కనిపిస్తుంది కాబోలు అనే కదా. మరి అతను కూడా అంతే పొరపాటు పడి అయ్యో మా క్షేత్రానికి ఎందుకు ఇటువంటి గతి పట్టాలి అని అంత ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడితే అతన్ని 15 రోజులు కేసు పెట్టి జైల్లో పెట్టడం, ఇప్పటికీ ఆ కేసు కోసం అతను తిరగాల్సి రావటం, ఇదేంటి?
పొరపాటు మాట్లాడితే అతన్ని జైలు వేస్తారు.
టీటీడీ అధికారులు హిందువులకి సౌకర్యాలు కల్పించడానికి, హిందువుల మనోభావాలు కాపాడటానికి, క్షేత్రాన్ని కాపాడటానికి ఉన్నారా, లేకపోతే భక్తుల్ని వేధించడానికి ఉన్నారా?
అండ్ మన ప్రశ్నలు కూడా టీటీడీ అధికారుల మీద, తిరుమల తిరుపతి దేవస్థానము లేకపోతే శ్రీవారి మీద కాదు.
కాదు,
మనం ఎప్పుడు శ్రీవారి భక్తులుగానే స్పందిస్తూ ఉన్నాము, ఒక హిందువుగా ప్రశ్నిస్తూ ఉన్నాం తప్ప ఇక కొంతమంది మారుస్తూ ఉన్నారు, హిందూ వ్యతిరేకులుగా చిత్రీకరిస్తున్నారు. అంటే ఇది మరి ఇదేం చోద్యమో మనకు అర్థం కావట్లేదు.
నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి మనం గమనించాలి సార్, శ్రీవారి ఆలయం కానీ టీటీడీ కానీ ఈ రోజు కూడా ఆర్టీఐ పరిధిలో లేదు. ఏం జరుగుతుంది అని తెలుసుకునే హక్కు మీకు నాకు లేదు. మరి ఎవరికుంది? అంటే రాజకీయ నాయకుల ద్వారా దొడ్డిదారులు పదవుల్లోకి వచ్చి కూర్చున్న బోర్డు మెంబర్లకి, లేకపోతే అధికారపు అండదండలతో ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్లు చేయించుకుని డెప్యుటేషన్ల మీద అక్కడికి వచ్చి కూర్చునే అధికారులకి, వీళ్ళకి మాత్రమే ఉంటుందా? ఒక సగటు భక్తుడిగా మనం డబ్బులు వేస్తే ఆలయం నడుస్తుంది కదా, ఆ డబ్బులు వేసే మనము ఇక్కడ ఏం జరుగుతుందని అడిగే హక్కు మనకు లేదు అంటే అది ఎంత దారుణం అసలు.
అదే కదా.
ఇలాంటప్పుడు కదా ఇట్లాంటి అనుమానాలని, వార్తల్ని నమ్మి మనం కూడా మాట్లాడాల్సిన పరిస్థితి కలుగుతుంది.